హలో అండి, అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు శనివారం. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అయితే పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ తిరుమల శనివారాలు చాలా శక్తివంతమైనవి. తిరుమల శనివారం వ్రతాన్ని ఆచరిస్తే మనకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు తిరుమల శనివారాలు ఏమిటి? ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి. ఈ తిరుమల శనివారంలో ముఖ్యంగా పూజించవలసిన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. పురటాసి మాసంలో ఈ తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి. ఈ పురటాసి మాసంలోనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారు భూమిపైన జన్మించారట. కాబట్టి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలని అంటాము. అయితే ఈ పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలు ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు తిరుమల శనివారాలలో మొదటి శనివారం, మూడవ శనివారం చాలా శక్తివంతమైనదిగా చెప్పవచ్చు. అందులో సెప్టెంబర్ ఇరవయో తేదీన మొదటి తిరుమల శనివారం ఏర్పడింది. మొదటి తిరుమల శనివారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం ప్రాప్తించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. అయితే ఈ నెల సెప్టెంబర్ ఇరవయో తేదీన మొదటి తిరుమల శనివారం, సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం ఏర్పడింది. ఇక మూడో తిరుమల శనివారం అక్టోబర్ నాలుగవ తేదీన మూడవది ఏర్పడింది. చివరిగా నాలుగో తిరుమల శనివారం అక్టోబర్ పదకొండవ తేదీన ఏర్పడింది. వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురటాసి మాసంలో వచ్చే ప్రతి శనివారం చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనది. అసలు ఈ నెలలో వచ్చే తిరుమల శనివారాలు ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఒకానొక రోజు శనిదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి, భూలోకంలో ఉండే భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండి అని ఆ శనిదేవుడు వెంకటేశ్వర స్వామిని అడుగుతాడు. అప్పుడు ఆ వెంకన్న స్వామివారు పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను అనుగ్రహించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తానని స్వయంగా వెంకటేశ్వర స్వామి వారే శనిదేవునికి చెప్తారు. ఈ నెల సెప్టెంబర్ ఇరవయో తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. ఈ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజిస్తే సర్వసౌఖ్యాలు లభిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవయో తేదీన మొదటి తిరుమల శనివారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసినప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. తర్వాత తలస్నానం చేసి వీలైతే పసుపు రంగు దుస్తులు ధరించాలి. తర్వాత మొదట ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది దగ్గర ఖచ్చితంగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకన్న ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. కాబట్టి ముందుగా స్వామివారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత మీ దగ్గర ఏమైనా నగలు, ముత్యాల దండలు ఉంటే వాటితో స్వామివారి పటాన్ని అలంకరించుకోండి. అన్నింటికన్నా స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి మీకు వీలైతే ఒక తులసి మాలను స్వామివారి పటానికి వెయ్యండి. తులసి మాల వెయ్యలేని వారు కొన్ని తులసి ఆకులను తెంచి స్వామివారి పటం ముందు పెట్టుకోండి. అయితే మనం ఏ వ్రతాన్ని ఆచరించినా ముందుగా గణపతిని పూజించాలి. అప్పుడే మనం చేసే వ్రతానికి పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ముందుగా కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని నీళ్లను కలిపి పసుపు గణపతిని తయారు చేసుకోండి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించి పసుపు కుంకుమ పుష్పాలను సమర్పించి గణపతికి నమస్కారం చేసుకుని పూజ ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షంతలను పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు రెండు దీపాలను వెలిగించండి. బియ్యం పిండితో రెండు ప్రమిదలను తయారు చేసి పిండి ప్రమిదలకు గంధము, కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒక్కో ప్రమిదలో ఏడు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. గోవింద నామాలను చదువుతూ ఇంట్లో పూజ చేసుకోవాలి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ దీపారాధన చేయండి. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించాలి. పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పిస్తే శ్రీ శ్రీనివాసుని మనస్సు మంచులా కరిగిపోతుంది. అలాగే స్వామివారికి సాంబ్రాణి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీకున్న సమస్యలను అలాగే కోరికలను మనసులో తలుచుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి.
తర్వాత తీర్థం ప్రసాదాలను అక్షంతలను తలపైన వేసుకోవాలి. ఈ విధంగా స్వామివారిని పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం సమయంలో పూజ చేసుకోవచ్చు. రెండు పూటల పూజ చేస్తే ఇంకా మంచిది. ఎవరైతే పురటాసి మాసంలో వచ్చే ఈ తిరుమల శనివారాలలో శ్రీ శ్రీనివాసుని పూజిస్తారో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.